ఎవరైనా ఈ ఈ మాటలు మీ చెవిన పడితే దేవుడు నిన్ను పిలుస్తున్నాడని గుర్తెరిగి తిరిగి ఆయన రెక్కల నీడలోనికి వచ్చేసాయి. దేవుడు నిన్నెంతో ప్రేమిస్తున్నాడు. ఇక్కడ ఉన్నాళ్ళు కానీ, లైవ్లో వింటున్న వాళ్ళు కానీ, దూరంగా ఉన్నాళ్ళు కానీ, దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ మార్పును ఆశిస్తున్నాడు. నీలో పరివర్తనను కోరుకుంటున్నాడు. దేవుణ్ణి ఎరిగి దేవుని రెక్కల నీడలోకి వచ్చి దేవుణ్ణి కొంతకాలం వెంబడించి మళ్ళా లోకమాయల వైపు తిరిగి దేవునికి దూరం అయిపోయినటువంటి తన ఆత్మీయ బిడ్డలందరినీ దేవుడు ఇలానే పిలుస్తున్నాడు. లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుతున్నాను అన్నాడు ఆయన. తండ్రికి దూరమైనటువంటి బిడ్డ పరిస్థితి వర్ణనాతీతం. అలాగే దేవునికి దూరం అయిపోయిన జీవితం అది అనుభవించే క్షోభ అంతా ఇంత కాదు. దేవుణ్ణి ఎరగని వాడికి తెలియక పాపం వేదనను అనుభవిస్తున్నాడు. దేవుని ఎరిగి ఆయన ప్రేమని రుచి చూసి ఆయనలో ఆనందాన్ని అనుభవించి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది క్రీస్తు రక్తంలో కడగబడి దేవునికి సమీపంగా బ్రతికి మళ్ళా దూరం అయిపోవటం చాలా బాధాకరం. అలా దేవునికి దూరం అయిపోయిన వారు అనేక రకాల వేదనల్లో బంధించబడతారు, శత్రువు చేత నలగగొట్టబడతారు. ఒక రకంగా చెప్పాలంటే దేవుని సముఖంలో రాజులాగా, రాజకుమారుల్లాగా, యువరాజులాగా ఉన్న నీ బ్రతుకు దేవునికి దూరమై అంధకారంలో ఉన్నప్పుడు, లోకంలో కలిసినప్పుడు తప్పిపోయిన కుమారుడి గతిలాగానే అయిపోతుంది. పందుల స్నేహం, పందుల పొట్టు, పందుల దొడ్డే ఆశ్రయం అవుతుంది. గనుక ఈ పాట వినబడిన వాళ్ళు ఇప్పుడే కాదు, తర్వాత ఈ పాట ఎంతమందికి వినబడిద్దో వారందరూ దయచేసి దేవునికి దూరమై ఉంటే ఒకవేళ తిరిగి దేవుని కలుసుకోండి. దేవుడు ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నీ తండ్రి, నిన్ను ప్రేమించే నీ తండ్రి, నీ కోసం ప్రాణం పెట్టిన తండ్రి, నీ మార్పును ఆశించిన తండ్రి, ఇహమందును పరమందును కూడా నిన్ను అనేకుల ఎదుట సాక్షిగా నిలిపి వాడుకోవాలనుకున్న తండ్రి ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఇదే ఆయన మాటే. ఆయన ప్రేరణ ఇవ్వకుండా నేను సాహసం చేయను. ఈ పాటకి పాఠాన్ని సాహసం చేశానంటే ఆయన ప్రేరేపించాడు, పాడాను. ఎన్ని పాటలు లేవు. కానీ కోట్ల మంది మనుషులు ఉన్న వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే గొర్రెల కాపరి తొంభై తొమ్మిది గొర్రెల్ని కొండల మీద వదిలేసి తప్పిపోయిన ఆ గొర్రె కోసం వెతకడానికి పోయినట్టు, కోట్ల మంది మనుషులున్నా, కోట్ల మంది విశ్వాసులున్నా దేవుని దృష్టి తప్పిపోయినా ఆ బిడ్డ వైపే ఉంటుంది. సహజంగా అనుకుంటారు, ఇంతమందిలో నేను ఒక లెక్క, నేను ఒక దాన్ని లెక్క, నేను ఒకడిని లెక్క అనుకుంటారు దారి తప్పిన బిడ్డలు. అసలు నన్ను దేవుడు గమనిస్తాడంటావా? ఆయన ఆయన ఎరిగి కూడా నేను దారి తప్పాను కనుక దేవుడు అసలు నన్ను ఆమోదిస్తాడంటావా అని సహజంగానే అనుకుంటాను. నేను చెప్తున్నాను, కోటి మందిలో ఉన్నా నువ్వు స్పెషలే దేవుడికి. కోటి మందిలో నువ్వు ఒక్కతిగా ఉన్నా, ఒక్కడిగా ఉన్నా దేవుడు నిన్ను స్పెషల్గానే దృష్టిస్తాడు, ప్రత్యేకంగానే గమనిస్తాడు. ఆయన స్పెషల్గానే నిన్ను ప్రేమిస్తాడు. మరి ముఖ్యంగా దేవునికి దూరమైన నీ విషయంలో ఇంకా ఎక్కువ బాధతో నీ వైపు చూస్తాడు ఆయన. ఆయన రెక్కల కింద ఉన్నవాళ్ళు సురక్షితంగా ఉన్నారు. కాపరిత్వం కింద ఉన్నటువంటి గొర్రెలన్నీ భద్రంగా ఉంటాయి. ప్రమాదంలో ఉన్న గొర్రె ఏదంటే తప్పిపోయిన గొర్రె. అది శత్రువుకి సమీపంలో ఉంది, శత్రువు నోటికి దగ్గరలో ఉంది, అది ఏ క్షణానైనా బలి కావచ్చు. అందుకే తండ్రి ఈ దారి తప్పినటువంటి వ్యక్తుల కోసం మరి నిశ్చయంగా శ్రద్ధగా వెతుకుతాడు, మిగుల ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి దారి తప్పినటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి మళ్ళొక్కసారి ప్రేమతో ఆహ్వానిస్తున్నా. నువ్వు ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా దేవునికి దూరమైన పరిస్థితుల్లోంచి సరి చేసుకొని దేవునికి సమీపంగా వెళ్ళు. దేవునికి సమీపంగా వెళ్ళు. నువ్వు ప్రమాదంలో ఉన్నావు, ప్రమాదంలో ఉన్నావు, శత్రువు నీలి నీడల్లో ఉన్నావు. నువ్వు అర్జెంటుగా పరిగెత్తు, దేవుని వైపుకి పరిగెత్తు. ఆయనే పిలుస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు రమ్మని. నిన్ను కాపాడటానికే పిలుస్తున్నాడు, నిన్ను తప్పించడానికే పిలుస్తున్నాడు, నిన్ను రక్షించడానికే పిలుస్తున్నాడు, తిరిగి నిన్ను పునరభివృద్ధి చెందించడానికి, ఆశీర్వదించడానికే పిలుస్తున్నాడని ఎరిగి దేవుని పాదాల చెంతకురా. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. బ్రతకలేం సుఖంగా దేవునికి దూరమై, దేవుని ఎడబాసి సుఖంగా బ్రతకలేం మనం, ప్రశాంతంగా ఉండలేం. ఎందుకంటే మన మనసు ఆయనతో ట్యూన్ అయిపోయింది, ఆయనతో కనెక్ట్ అయిపోయాం. ఆయనకి దూరంగా జీవించడం మన వల్ల కాదు. ఒకవేళ అలా ఉండటానికి సాహసం చేస్తే ప్రతిరోజు ఒక నరకం లాగానే ఉంటుంది, ప్రతిరోజు ఒక దుఃఖసాగరం లాగానే ఉంటుంది. అది చాలామంది అనుభవిస్తా కూడా గ్రహింపులోకి రావట్లేదు. అందుకే చెప్తున్నాను, పరిశుద్ధాత్మ ప్రేరణలో దేవునికి దూరమై మనం బ్రతకలేం. మన ఆయన రెక్కల క్రింద మాత్రమే బ్రతకగలం. మనల్ని ఆయనకి దూరం చేయడానికి చాలా కుట్రలు పన్ని సైతాను ఎన్నో రకాలుగా మనల్ని బలహీనపరిచి దూరం చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ ఆ స్థితిలో ఉంటే వాళ్ళు లైన్లోకి వస్తారు, దేవుని ఆత్మచేత సంధించబడతారని కోరుకుంటా ఉన్నాను. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం.
అండి, మూడు రకాల వ్యక్తులు ఉంటారు. విశ్వాసుల్లో ఉంటారు, అన్యుల్లో కూడా ఉంటారు. మూడు రకాల వ్యక్తులు. ఒక రకం రాజీ పడేటువంటి వ్యక్తులు, రాజీ పడేటువంటి వ్యక్తులు విశ్వాసుల్లో, లోకంలో కూడా రాజీ పడే వ్యక్తులు అంటే నలుగురితో పాటు నేను ఒకడిని, నలుగురితో పాటు నేను ఒక్కరిని అని, అందరు ఎలాగో నేను అలాగే అని రాజీ పడిపోయి జీవించేటువంటి వ్యక్తులు మనకి లోకంలో కనిపిస్తారు, క్రైస్తవ్యంలో కూడా కనపడతారు. అందరు విశ్వాసులు ఎలాగున్నారో నేను అలాగే ఉంటాను. మనం లోకస్తుల్ని ఇబ్బంది పెట్టకూడదు, మనం ఇబ్బంది పడకూడదు. కాబట్టి మనం అందరికీ అనుమతిగా, అందరితో కలివిడిగా ఉందాం. విశ్వాసులందరూ ఎలాగ నడుస్తున్నారో బయట మనం కూడా అంతే నడుచుకుందాం అని రాజీ పడిపోయేటువంటి తరహా కొంతమందికి ఉంటుంది. ఇది మొదటి రకం. ఎక్కువసేపు చెప్పను, జాగ్రత్తగా వినండి. ఇక రెండవ రకం ఫాలోవర్స్ అన్నమాట. ఫాలోవర్స్ అంటే వాళ్ళకి రాజీ పడటం ఇష్టం ఉండదు, కానీ సరైనటువంటి మాదిరి వారికి కనబడనందున రాజీలో బతుకుతూ ఉంటారు. మళ్ళీ చెప్తున్నాను స్పష్టంగా, రాజీ పడటం వాళ్ళకి ఇష్టం ఉండదు, కానీ మరి వారు అనుసరించడానికి ఒక సరైనటువంటి మాదిరి, వాళ్ళని ప్రేరేపించడానికి, వారికి మాదిరి ఇవ్వడానికి సరైనటువంటి పాత్ర దొరకనంత వరకు వీళ్ళు కూడా రాజీ పడే బ్రతుకుతూ ఉంటారు. అంటే రెండు రకాలుగా ఉంటారన్నమాట. ఒకవేళ వీళ్ళకి సరైన మాదిరి కనబడి సరిగ్గా వాళ్ళకి మంచి దిక్సూచిలాగా వ్యవహరించగలిగితే ఖచ్చితంగా ఆ వ్యక్తిని ఫాలో అవుతారు. ఆ విధంగా బ్రతకడానికి నడుం కడతారు, ఆ విధంగా బ్రతకడానికి తీర్మానం చేస్తారు. ఈ రెండో రకం. అంటే ఇప్పుడు విశ్వాసులే ఉన్నారండి, రాజీ పడ్డ దైవజనుడు తమ సేవకుడై ఉంటే వాళ్ళు కూడా ఆ రాజీలోనే బ్రతుకుతారు. ఒకవేళ తమ సేవకుడు రాజీ లేకుండా దేవుని కొరకు ఆసక్తి కలిగి బ్రతుకుతున్నాడు అనుకో, వీళ్ళు కూడా రాజీ పడరు, అదే ఆసక్తిని వారు కనపరుస్తారు. కొంతమంది కొంతమంది అలాంటి మాదిరికరమైన దైవజనుడి దగ్గర ఉండి కూడా రాజీ పడి బతుకుతుంటారు కొంతమంది. ఇది మొదటి తరగతి వాళ్ళు చెప్పాను నేను. రెండో తరగతి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సరైన మాదిరి దొరక్క తేడా పడతా ఉంటారు, దొరికితే మాత్రం వారిని ఆధారం చేసుకొని ప్రయాణం చేస్తారు. ఇది రెండో రకం. ఇక మూడో రకం ఎవరంటే వీళ్ళు శ్రేష్ఠులు.
వీళ్ళు శ్రేష్ఠులు. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే బలురక్కసి చెట్లలో వల్లి పద్మం ఉన్నట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అని పరమగీతం రెండులో ప్రభు సంఘకన్యను గూర్చి మాట్లాడినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళు రాజీపడి బ్రతికే టైపు కాదు. ఎవరో నడిస్తే వాళ్ళని అనుసరించి నడుద్దాం, లేకపోతే ఇంతే అనుకునే టైపు కాదు. నేను రాజీపడి బ్రతకలేను, అలాగని ఎవరి కోసమో ఎదురు చూడలేను. నేను నేనే, నా మట్టుకు నేనే దేవునితో అనుసంధానమయ్యి నేను దేవునితో నడవాలి. దానికి మళ్ళా ఎవరి ప్రోత్సాహమో ఎవరి పుషింగో నాకు అక్కర్లేదు. నేనే భక్తి సాధన చేస్తాను, నేనే పోరాడతాను. ఒకవేళ నాకు ముందు ఎవరో అలా నిలవకపోతే నేను నిలిచి నా తర్వాతి వారికి మాదిరిస్తాను అని అలాంటి మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉండటానికి ఒంటరిగా పోరాడేటువంటి వాళ్ళు మూడవ జాబితా. మొదటి వాళ్ళు చెప్పండి, రాజీపడి బ్రతికేవాళ్ళు. రెండో వాళ్ళు చెప్పండి, ఫాలోవర్స్, వెంబడించేవాళ్ళు. సరైన మాదిరి దొరికితే ఫాలో అవుతారు, దొరకకపోయినంత వరకు వీళ్ళు లోకంలోనే అంటే రాజీ పడే బ్రతుకుతూ ఉంటారు. అలాగని వీళ్ళు రాజీ మనుషులు కాదు. సరైన మాదిరి దొరకనంత వరకు అలా ఉంటారు, దొరికిందంటే పట్టుకొని ఫాలో అవుతారు. మూడో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే స్వచ్ఛందంగా, ఇండిపెండెంట్గా వాళ్ళు తమంతట తాము నిలవటానికి ప్రయత్నించేటువంటి వ్యక్తులు. ఈ రెండు జాబితాలకు వేరుగా ఆలోచించేటువంటి వ్యక్తులు వీళ్ళు మూడవ వర్గంలో వచ్చారనమాట. ఇది లోకస్తులో కూడా మనం చూడొచ్చు, లోకస్తులో కూడా మనం చూడొచ్చు. లోకంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తలు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు, తత్వవేత్తలు ఉన్నారు, వైద్యవేత్తలు ఉన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రసిద్ధిగాంచిన వ్యక్తులు. వీళ్ళు ఎలా ప్రపంచమంతటి చేత గుర్తించబడ్డారు అంటే వీళ్ళు అందరిలా ఆలోచించలా, అందరిలా రాజీపడి బ్రతకలా, అందరిలా ఎవరి కోసమో ఎదురు చూడలేదు. కానీ వారు తమంతట తాము సొంతంగా కొన్ని ఆలోచనలు చేసి, కొన్ని ప్రయత్నాలు చేసి అందులో సక్సెస్ అయ్యి ఇతరులకు మాదిరికరంగా నిలబడి మన పాఠ్య పుస్తకాల్లో పాఠాలయ్యారు. ఈ లోకంలో చూసినా మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు శాస్త్రవేత్తలనే తీసుకుందామండి, శాస్త్రవేత్తలనే తీసుకుందాం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తలు వాళ్ళు ఇది ఇలా ఇలా ఎందుకు ఉండాలి, ఇది ఇంకో టైపులో ఎందుకు ఉండకూడదు, దీని గురించి నేను ఎందుకు ఆలోచన చేయకూడదు అని వాళ్ళు కొత్తగా ఆలోచించారు. వాళ్ళు సొంతంగా ఆలోచించారు, క్రొత్తగా అడుగులు వేశారు. ఒకవేళ ఇందులో నేను సఫలత పొందగలిగితే తరువాతి వారందరికీ కూడా నేను దీవెనకరం అవుతా కదా, నేనన్నా నిలబడాలి కదా, నేనన్నా నిలదొక్కాలి కదా, నేనన్నా మిగిలిన వారికి బాసటగా ఉండాలి కదా అని ఆలోచించి నిలదొక్కినటువంటి వ్యక్తులు వీళ్ళు. వాళ్ళే కనుగొన్నవన్నీ ఈరోజు మనం వాడుకుంటున్నాం. ఈరోజు మనం పైసలు పెట్టి తెచ్చుకొని ఒక బల్బు ఉంది. బల్బు ఎంత అండి? మహా అయితే బల్బు ఇరవై రూపాయలు ఉంటుందా? బల్బు పది రూపాయలకు ఉంటుంది, ఇరవై రూపాయలకు ఉంటుంది. బల్బు ఎంత అండి? అవునా? యాభై రూపాయలు ఉంటుంది, వంద రూపాయలు ఉంటుంది, రెండు వందలు ఉంటుంది. చాలా ఖరీదు ఉన్నాయి, చాలా తక్కువ రేటు కూడా ఉన్నాయి. పది రూపాయలు కూడా బల్బు ఉంది, ఇంట్లో వెలిగించే బల్బు. పది రూపాయలు ఇచ్చి మనం తెచ్చుకొని అట్లాగా హోల్డర్ పెట్టేసి వెలిగిస్తూ ఉన్నాం. కానీ ఆ బల్బును కనుగొనడానికి ఒకడు తన జీవితం మొత్తాన్ని ఖర్చు పెట్టేశాడు. ఒక జీవితం మొత్తం ఖర్చు అయిపోయింది అనుకోండి. కానీ ఆ జీవితం ఖర్చు అయిపోయినా ఎన్నో జీవితాలకు, ఎన్నో కుటుంబాలకు, ఎన్నో ఎంతోమంది భౌతిక జీవితానికి అది వెలుగునిచ్చింది. అందుకే వాళ్ళు చరిత్రలో పాఠాలుగా మిగిలిన వాళ్ళకి మాదిరిగా నిలబడ్డారు. ఏంటి వీళ్ళ స్పెషల్ అంటే, వీళ్ళు రాజీపడి బ్రతకలేదు, పాయింట్ నెంబర్ వన్. రెండవది, ఎవరో చూపిస్తే అడుగులేద్దాం అని ఎదురు చూడలేదు. వీళ్ళు దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి తమంతట తాము ఆలోచించి కొన్ని నిర్ణయాలు చేసి, కొన్ని ప్రయోగాలు చేసి, వాటిల్లో కొన్ని విఫలమయ్యి, కొన్ని బాధలు పడి, నానా అగచాట్లు పడి, ఎన్నో తిప్పలు పడి ఎట్టకేలకు విజయం సాధించి గొప్ప వ్యక్తులుగా ప్రసిద్ధిగాంచిన వ్యక్తులు వీళ్ళు. ఇప్పుడు నేను చెప్పిన శాస్త్రవేత్తలు క్రైస్తవులు ఉన్నారు, వైద్యుల్లో క్రైస్తవులు ఉన్నారు, తత్వవేత్తల్లో క్రైస్తవులు ఉన్నారు, రాజకీయవేత్తల గురించి కూడా మీకు చెప్పొచ్చు. ఇప్పుడు జాతిని ఉద్ధరించిన వ్యక్తి అని బిఆర్ అంబేద్కర్ గారి గురించి మనం మాట్లాడతాం. తమ జాతి అవమానానికి గురవటం చూసి రాజీపడి బ్రతకదలుచుకోలేదు. ఎవరన్నా వస్తే వాళ్ళని అనుసరించి చూద్దాంలే అని కూడా అనుకోలేదు ఆయన. నేను రాజీపడి బ్రతకలేను, ఎవరో వస్తే దారి చూపిస్తే ఆ దారిలో నడుద్దామని కూడా నేను ఎదురు చూడలేను. దేవుడు దయ చూపితే, నాకు అవకాశం దొరికితే నా తర్వాతి వారందరికీ నేనే దారి కావాలి అని నిర్ణయించుకున్నాడు ఆయన. దానికోసం చాలా త్యాగాలు చేశాడు, కష్టపడి చదివాడు, రాత్రింబగళ్ళు చదివాడు. ఆయన గురించి నేను చెప్పాను గతంలో. మహమ్మద్ అలీ జిన్నా, బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, వీళ్ళందరూ ఒక దేశానికి వెళ్ళారట. ఆ దేశానికి వెళ్ళినప్పుడు వాళ్ళు దిగినటువంటి ఆ హోటల్ కానీ లేకపోతే వాళ్ళకు చూపిస్తారు కదండి వాళ్ళు ఉండేదానికి నివాసం, మూడు గదులు. మధ్యరాత్రి ఒక విలేకరి వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలని ఆశించాడు.
డే టైంలో వాళ్ళు దొరకరు దొరకరు నైట్ టైం వాళ్ళు దొరికే ఛాన్స్ ఉంది. వాళ్ళు చేరింది పొద్దుపోయి చేరారు గదుల్లోకి. కాబట్టి ఏదన్నా మేల్కొని ఉంటే వాళ్ళు భారతదేశంలో గుర్తింపదగినటువంటి గుర్తింపబడిన వ్యక్తులు కాబట్టి ఏదో ఇంటర్వ్యూ తీసుకుందామని ఆశించి ఆ అలీ జిన్నా గారి గది కాడికి వెళ్ళాడట. లాక్ డోర్ క్లోజ్ చేస్తుంది, తలుపు తట్టల. ఎవరన్నా ఓపెన్ డోర్ ఓపెన్లో ఉంటే మనం ఆడు మాట్లాడదాం అనుకున్నాడు. తర్వాత గాంధీ గారి గది కాడికి వెళ్ళాడు, అది కూడా క్లోజ్ చేస్తుంది. ఆయన అనుకున్నాడట, నా వెరితనం కాకపోతే రెండింటప్పుడు ఈ జామున ఎవరు లేచి ఉంటారు, అందరూ నిద్రలోకి ఆదమర్చి నిద్రపోయే టైం ఇది, లోకమే నిద్రపోయే టైం రెండింటప్పుడు, నేను ఈ జామున వచ్చి వెతుకుతున్నాను అని వెళ్తూ వెళ్తూ సరే ఇద్దరే చూసాక అంబేద్కర్ గారి గది కూడా చూద్దాం అటుపోతే ఆ గదిలో దీపం వెలుగుతూనే ఉంది. ఈ రెండు గదుల్లో దీపం ఆరిపోయి ఉంది, డోర్ క్లోజ్ అయి ఉంది, అక్కడ దీపం వెలుగుతూనే ఉంది. ఆ దీపం కింద కూర్చొని అంబేద్కర్ గారు చదువుతా ఒక నోట్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు, రాస్తా ఉన్నాడు. ఈయనకు మైండ్ పోయింది. పలకరించాడు, నా కూర్చో అని చెప్పి కూర్చోబెట్టిన తర్వాత, సార్ నేను ఆ మిగిలిన ఇద్దరు వ్యక్తుల గదుల దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు, మీరు మీరు కూడా జర్నీ చేసి వచ్చారు కదా, ప్రయాణపు అలసట ఉంటుంది కదా, బడలీకు ఉంటుంది కదా, మీరు పండుకోలేదేమి సార్ అంటే, నా జాతి ఆల్రెడీ నిద్రపోతుంది, నేను మేలుకోకపోతే నా జాతిని మేలుకొల్పేది ఎవరు అన్నాడు. ప్రియులారా గమనించండి, ఆయన అన్న మాటలు ఎంత వెయిట్ ఉందో చూడండి. నేను ఇప్పుడు నిద్ర కాస్తేనే రేపు నా ప్రజలు ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. ఆ మాట ఈ మాట, అటొక మాట ఇటొక మాట, తగిలే మాటలు సూటు సూటబుల్ మాటలు. ఇప్పుడు నేను మేలుకుంటే కొంతైనా నా జాతి రేపు ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. మీరు ఈరోజు క్రైస్తవ సమాజాల్లో చాలా ప్రాంతాల్లో మీరు కానీ గమనించగలిగితే ఒక చర్చి ఉంటుంది, ఆ సమాజంలో ఒక అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది. దేశం మొత్తంలో ఎక్కడికన్నా పోయి చూడు, తమిళనాడు పో అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉంటుంది, ఎక్కడికన్నా పోయి చూడు ఉంటుంది దేశం మొత్తంలో. అంటే రాజీ పడి బ్రతకడానికి ఇష్టపడలేదు, ఎవరో దారి చూపిస్తే అందులో పడి పోదాం అనుకోలేదు.
ఇది ఇది అందరికీ అవసరం, సేవకులు కూడా అవసరం, సేవకులు కూడా అవసరం. ఎవరు వింటారో వాళ్ళు ధన్యులు. ఆ ఏర్పాట్లో ఉన్నవాళ్ళకే ఈ మాటలు అందుతాయి. ఏమంటే దేవుని సంగతుల పట్ల ఆసక్తి లేని వాళ్ళకి, ఆశోద వాళ్ళకి వినపడినీడు ఈ మాటలు. ఇది పొందుకోవాలన్నా కూడా వానికి ఒక ధన్యత ఉండాలి, ఆమెకు ఒక ధన్యత ఉండాలి. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి, పెద్దగా చెప్పండి. ఏది ఇంకోసారి చెప్పండి గట్టిగా, బాగా వినాలి. బైబిల్ గ్రంథంలో ఇలాంటి వ్యక్తులు మనకు బైబిల్లో కనపడతారు. బబులోనికి చాలామంది బానిసలుగా కొనిపోబడ్డారు. కానీ నలుగురు స్పెషల్, నలుగురు స్పెషల్. వాళ్ళలో ఒకడు ఇంకా స్పెషల్. ఒకడు దానియేలు, మిగిలిన వాళ్ళు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. ఆ తర్వాత ఇంకా చాలామంది రాజీ పడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ మూడు తరగతుల ప్రజల్ని మనం అక్కడ చూడొచ్చు. నేను మూడవ విభాగంలో చెప్పినటువంటి వ్యక్తుల జాబితాలోకి దానియేలు వస్తాడు. రెండవ విభాగంలో చెప్పిన వ్యక్తుల్లోకి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వస్తారు. మొదటి తరగతికి చెందిన వాళ్ళలోకి వచ్చి మిగిలిన రాజీ పడిపోయిన వాళ్ళు అందరూ వస్తారు. వీళ్ళు ఈ మూడు తరగతుల వ్యక్తుల్ని మనం ఆ బబులోన్లో చూడొచ్చు. ఇప్పుడు బబులోనికి నెబుకద్నెజరు కొనిపోయింది బానిసలుగా ఈ నలుగురినేనా, ఇంకా ఎవరన్నా కొనిపోయాడా? మీ అవగాహన చెప్పండి పాస్టర్లు కూడా. ఈ నలుగురినే కొనిపోయాడా, ఇంకా చెర కొనిపోయాడా? చాలామంది ఇంకా కొంతమందిని కొనిపోయాడు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కేవలం ఈ నలుగురినేనా, ఇంకా కొంతమందిని కొనిపోయాడా? రైట్, వదిలేయండి. మరి వాళ్ళ గురించి రాయలేదేంది? వాళ్ళ గురించి లేదేంది మ్యాటరు? సరే వదిలే. వీళ్ళు షద్రకు, మేషాకు, అబేద్నెగోల విషయం కూడా ఇలా నిలబడటానికి కారణం వీళ్ళల్లో ముఖ్యుడు దానియేలు. దానియేలు పట్టాడు పట్టు. ఆ దానియేలును చూసి వీళ్ళు కూడా అలా నిలబడిపోయారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మిగిలిన వాళ్ళు ఎలా ఉంటారో నాకు తెలియదు, మిగిలిన వాళ్ళు ఏ విధంగా ఉంటారో నాకు తెలియదు. నేను మాత్రం నా దేవుని కొరకు ప్రత్యేకంగా బ్రతకాలి, నా దేవుని కొరకు ప్రత్యేకింపబడిన జీవితం జీవించాలి.
వాస్తవానికి దేవుడు వారిని శ్రమకు అప్పగించాడు. పితరుల అవిధేయతలను బట్టి, దోషాలను బట్టి మొత్తాన్ని చెరకు అప్పగించాడు. అప్పగించిన దేవుని మీద ద్వేషం వెళ్ళగక్కలేదు, విమర్శ చేయలేదు, వ్యతిరేకించలేదు. కానీ నా దేవుడు నాకు ఈ పరిస్థితి రప్పించాడంటే ఆయన తప్పేముండదు, ఇందులో న్యాయం ఉంటుంది. ఇలాంటి పరిస్థితి నాకు వచ్చింది, మాకు వచ్చింది అంటే ఇందులో న్యాయం ఉంది. దేవుడు అన్యాయస్తుడైతే కాదు, ఆయన అన్యాయం చేయడు. కాబట్టి ఇప్పటికే బుద్ధిహీనమైన పనులు చేసి తెచ్చుకున్న దరిద్రాన్ని ఇకనన్నా వదిలించుకునేటట్లు జాగ్రత్త పడాలి. కాబట్టి దీనికోసం ఎవరో వచ్చి నాకు దారి చూపిస్తే నేను నిలబడదాం అనుకోవటం కరెక్ట్ కాదు. నేనే నిలబడాలి. మిగిలిన వాళ్ళు నిలబడతారో నిలబడరో నాకు అనవసరం. నా మట్టుకు నేనైనా దేవుని కోసం నిలబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.